రోడ్లు వేయాలని అక్కడ కూడా ఒక ఏర్పాటు కూడా చేయడం జరిగింది. అవి ఎవరైనా ఒక బిడ్డను తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేయగానే అంటే ఏది వాళ్ళకి దొరకట్లేదు కామెంట్ చేయడానికి. కాబట్టి చిన్న పిల్లల ఆరోగ్యం మీద కూడా రాజకీయం చేస్తున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితికి వచ్చేసారు వీళ్ళు. ఈ మధ్యకాలంలో నేను ఎందుకంటే ఇంతకు ముందు కూడా చెప్పాను, ఒక చిన్న విషయం ఉంది. మా అన్న, మా పవన్ అన్న అత్తారింటికి దారిది ఒక సినిమా ఉంటుంది. ఆ సినిమాలో అన్న ఒక మాట అంటాడు, అంటే మేము తప్పు చేసినా ఒప్పు చేసినా మమ్మల్ని మీరు కనీసం ఏదవనియండి, తప్పు చేయనియండి ఒప్పు చేయనియండి, కానీ మేమున్నామని గుర్తించండి అని ఒక డైలాగ్ ఉంటుంది. అలా వీళ్ళకేంటంటే ఎలాగో 11 సీట్లు ఇచ్చారు, జనాలను వాళ్ళని పక్కకు తోస్తారు, చీకొట్టారు. చివరికి ప్రజలు ఏంటంటే ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా పక్కకు తోస్తారు. కానీ వాళ్ళేంటే మేమున్నామని గుర్తించండి అంటున్నారు. పాపం గుర్తించండి అంటే ఏమవుతుంది, సూపర్ 6 సూపర్ హిట్ అయ్యాయి, ఎవరు కామెంట్ చేయలేకపోతున్నారు. ఒకవేళ వీళ్ళు కామెంట్ చేద్దాం అనుకొని ప్రతి గ్రామం వెళ్తే గ్రామాల్లో కార్యకర్తలు చొక్కా పట్టుకొని నిలదీస్తున్నారు, ఇంకో మాట ఆడలేకపోతున్నారు. అప్పుడు ఏంటి, చిన్న పిల్లలు, అది గిరిజన పిల్లలు, వాళ్ళ మీద రాజకీయం మొదలుపెట్టారు. ఆ రాజకీయం ఏంటి అంటే పిల్లలు ఎవరైనా నాకు పెద్ద హఠాత్ పరిణామానండి ఏదనండి గారు, నాకు ఎంత బాధ అనిపించిందంటే, మన హాస్పిటల్కి ఫోన్ చేస్తే మనం ఏమంటాం, పిల్లలకి ఎలా ఉన్నారు పిల్లలు, బాగున్నారా, ఏంటి అయ్యింది, వాళ్ళ పరిస్థితి ఏంటని అడుగుతాం. కానీ వీళ్ళేంటి తెలుసా, ఫోన్ చేయగానే ఫోన్ చేసి ఎంతమంది చచ్చిపోయారు, ఎంతమంది ఉన్నారు అని అడుగుతున్నారు. అంటే అంత గద్దల్లా తయారయ్యారనమాట. అంటే చిన్న పిల్లల ఆరోగ్యం మీద రాజకీయం చేసిన దౌర్భాగ్య పరిస్థితికి వచ్చేసారండి. ఎందుకంటే వాళ్ళు ఎవరిని పట్టించుకోవట్లేదు వాళ్ళు, ఎందుకంటే వీళ్ళని ఎవరు పట్టించుకోవడం లేదు. వీళ్ళు అసలు ప్రతిపక్షం హోదా వాళ్ళకి లేదు కాబట్టి ప్రతిపక్షం ఉందా అని ప్రజలు మర్చిపోయారు. కాబట్టి వాళ్ళ బాధ ఏంటంటే ఇలా ఇలా తయారయ్యారు లాస్ట్కి పిల్లల మీద రాజకీయం చేసుకుంటూ. ఎందుకంటే ప్రతి ఊర్లో జ్వరాలు ఉన్నాయి, ప్రతి ఊర్లో అంటే నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి స్కూల్లో కూడా పిల్లలకి జ్వరాలు ఉన్నాయి. అది సోషల్ వెల్ఫేరా, ట్రైబల్ వెల్ఫేరా, బీసీ వెల్ఫేరా, లేదా నార్మల్ స్కూల్స్ అందరికీ జ్వరాలు, పిల్లలకి జ్వరమో, జాండీసో, జలుబో, దగ్గో ఏదో ఒకటి. నేను కూడా గత 1 వీక్గా ఫీవర్తో బాధపడుతున్నాను. అంటే ఏమనంటే ఈయనంటాడు ఎంత దారుణం అంటే, మంత్రి ఏం చేస్తుంది, గాడిదలు కాస్తుంది అని అడిగాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఇంతకు పూర్వం ఆయన ఏం కాసివ్వడం అని నాకు తెలియదు, కానీ అంటే ఎవరికైనా జ్వరం వస్తే అది మంత్రి బాధ్యత, నాకు అంటే తెలియక అడుగుతున్నాను నేను. ఎవరికైనా జ్వరం వస్తే అది మంత్రి బాధ్యత, నాకు జ్వరం వచ్చింది మరి ఎవరిది బాధ్యత, నాదేనా బాధ్యత? అప్పుడు కూడా మీలాగా నేను కారులో వెళ్తూ వెళ్తూ మనుషులు పీకల మీద ఎక్కించుకెళ్ళిపోవటం, లేదా మా ఇంట్లో మా చిన్నాన్న చంపించేయడం, లేదా మా ఇంట్లో మా అక్కచెల్లెల్ని జుట్టు పట్టుకుని బయటికి ఇచ్చేయడం, మా అమ్మను బయటికి పంపించడం, ఆడ పనులు నేను చేయలేదు. నేను గాడిదలు కాయడం ఏంటి? గాడిదలు కాస్తుంది నువ్వు, గాడిద లాంటి బుద్ధి నీది. పైపెచ్చు మనకున్నటువంటి ఈ నియోజకవర్గం శాసనసభ్యులు ఒకరు, నా కురుపాం శాసనసభ్యులు ఒక ఆవిడ ఎక్స్, ఇద్దరు ఎలా అంటే మాట్లాడుతున్నారు, నరంకి నాలుగుకి ఎలాగూ నరం లేదు.